హాయ్ అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. అప్పుడే కదండి అందరం హ్యాపీగా ఉంటాము. నేను ఈరోజు మీ ముందుకు మందారం పూల చట్నీతో వచ్చానండి. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. దీనికోసం అయితే నేను మందారం పూలు తీసుకున్నాను. దానికోసం అని చెప్పేసి ఒక పెద్ద బౌల్లో వాటర్ అయితే తీసుకున్నాను. ఒక్కొక్క పువ్వు చూసి దాంట్లో ఏమన్నా పురుగులు ఏమన్నా ఉన్నాయా చూసి ఒక్కొక్క రెమ్మ అయితే తెంపుతున్నానండి. అవి మంచిగా అయితే వాష్ చేసుకోవాలండి. ఎందుకు అని అంటే వీటిపైన పురుగులు అయితే వాళ్తాయి కదండి, పువ్వులు కాబట్టి ఖచ్చితంగా పువ్వులు అయితే కడుక్కోవాలండి. ఇట్లా కాడలాగా చూపించాను కదండి, అదైతే మీకు ఇష్టమైతే ఉంచుకోండి, లేదంటే తీసేయండి. ఇవంతా మంచిగా వాష్ చేసుకొని జల్లిలాగా ఉంటుంది కదండి, అందులో వేసుకోవాలి. లేదు అంటే ఫ్యాన్ గడపకు ఒక కాటన్ బట్ట చూసి అందులో ఈ పువ్వులన్నీ వేసేసి మంచిగా తడి ఆరేంత వరకు ఉంచాలండి. లేదంటే చట్నీ ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉండదు. మీరు నిల్వ ఉంచుకోవాలంటే 1 మంత్ 2 మంత్స్ వరకు అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఉంటుందండి. లేదు అనుకుంటే ఇలాంటి జల్లీలో అయితే 1 వీక్ అయితే ఉంటుందండి, బయట పెట్టినా కానీ ఖరాబ్ కాకుండా. ఇట్లా మొత్తం జల్లీలో తీసుకొని దానికి ఒక కాడలాగా ఉంటుందండి, అది గ్రీన్ కలరు, అదైతే తీసుకోవాలి, తీసేసుకోవాలి. నేను ముందు చూపించలేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నానండి. తడి లేకుండా అయితే చూసుకోవాలండి. తడి ఉన్నదనుకో మంచిగా ఫ్రై కాదు ఆయిల్లో, అలాగే ఎక్కువ రోజులు పచ్చడి అయితే నిల్వ ఉండదండి. ఇలాంటిది వద్దు అనుకుంటే తీసేయచ్చండి. నేనైతే వేసినా మీరైతే తీసేసుకోవచ్చండి. దీనికోసం అయితే కావలసిన పదార్థాలు అయితే చూసేద్దామండి. ధనియాలు, మెంతులు కొన్ని అండి టేస్ట్ కోసం, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పుదీనా, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు, ఎండుమిర్చి ఒక 20 పైన అండి, నువ్వులు, దీనికోసం అని చెప్పేసి కొత్తిమీర, కరివేపాకు. దీనికోసం అని చెప్పేసి ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లో ధనియాలు మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఎందుకు అంటే అన్నీ ఒకేసారి ఫ్రై చేసుకుంటే బాగా ఇవైతే గోలవండి, అందుకని చెప్పేసి వేరువేరుగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక మెంతులు ఎక్కువ వేస్తే కొంచెం చేదులాగా ఉంటుంది కాబట్టి కొన్ని అండి, రుచికి తగ్గట్టు. జీలకర్ర మన టేస్ట్ బట్టి వేసుకోవచ్చండి జీలకర్ర కూడా.
దీంట్లోనే మనం నువ్వులు వేసేసుకుందామండి. నువ్వులు కూడా మంచిగా ఫ్రై కావాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. నువ్వులు అయితే సరిగ్గా గోలవు, అన్నీ చిట్టపెట్టలాడి అన్నీ ఇట్లా ఎగిరిపోతాయి. అందుకని చెప్పేసి నేను ఇట్లా తిప్పుతున్నానండి. దాంట్లో నువ్వులు బాగా వేగవు కాబట్టి కొన్ని వాటర్ తీసుకొని చేతితో ఇట్లా వేసేస్తే మంచిగా అయితే ఫ్రై అవుతాయండి. లేదంటే మీద మీదనే ఫ్రై అవుతాయి. ఇవి నువ్వులు కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఇవన్నీ అయితే చల్లగా కావాలండి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఫ్యాన్ కడుపు పెట్టేద్దాము. దీనికోసం అని చెప్పేసి బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకుందాము తగినంత. దీంట్లోనే ఎండుమిర్చి వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. లేదు అంటే చట్నీ బాగా టేస్ట్ ఉండదండి. మంచిగా ఫ్రై కావాలి. ఇందులోనే కరివేపాకు వేద్దామండి. తర్వాత వెల్లుల్లి, ఇవైతే ఆయిల్లో వేసుకోకుండా డైరెక్ట్ మిక్సీ పెట్టేటప్పుడు వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుందండి. పచ్చడి అయితే కొంచెం ఏంటంటే వెల్లుల్లి స్మెల్ వస్తుంది కాబట్టి నేనైతే ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఏంటంటే వెల్లుల్లిలో ఉండే విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయండి. అందుకే గ్రైండ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. నేనైతే టేస్ట్ కోసం అని చెప్పేసి వేస్తున్నాను. పుదీనా అండి, మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. కొంచెం వేసుకుంటున్నా, ఎక్కువ ఫ్లేవర్ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి. అలా ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది, ఇంకా టేస్ట్ కూడా ఉంటుందండి. నేనైతే కొంచెం వేసినాను. ఇవన్నీ అయితే ఆయిల్లో మంచిగా కుక్ కావాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, పచ్చడి అయితే బాగా టేస్ట్ ఉంటుందండి. ఎంత అంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. దీంట్లో ఇప్పుడు మనం కొత్తిమీర వేద్దామండి. కొత్తిమీర కూడా మిక్స్లో డైరెక్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. నేను కొంచెం అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ అయితే మంచిగా కుక్కు కావాలండి. మీరు ఏంటంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తూ చూస్తే మీకు ఏం అర్థం కాదు. అందుకే లాస్ట్ వరకు చూడండి వీడియో, అప్పుడే అర్థమవుతుందండి. తగినంత పసుపు. ఇవన్నీ అయితే ఆయిల్ అయితే మంచిగా కుక్కు కావాలండి. ఇవి కూడా పక్కన తీసి పెట్టేసుకుందామండి. మిర్చి అయితే చల్లగా కావాలండి, పక్కన పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఫ్యాన్ గడుపు పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే చల్లగా అయిపోతాయండి. వేడి మీద ఉన్నప్పుడు పడితే సరిగా గ్రైండ్ కావు. మనం డైరెక్ట్ రోట్లో అయితే దంచుకుంటే ఇట్లాగే దంచేసుకోవచ్చండి. గ్రైండ్ చేస్తున్నావు కాబట్టి సరిగ్గా కాదు. కొంచెం ఆయిల్ తక్కువ పడితే మీరు కొంచెం వేసుకోండి, నాకైతే ఆయిల్ ఓకే. దీంట్లోనే మనం మందారం పువ్వులు అయితే వేసిద్దామండి. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే ఆ టేస్ట్ ఉండదండి. ఆయిల్లో అయితే మంచిగా కుక్ కావాలండి, ఒక కలర్ వచ్చేంత వరకు, అంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇవైతే మంచిగా కలిపేసుకోవాలండి. తొందరగా కుక్ అయిపోతుంది పువ్వులైతే. కాకపోతే ఏంటంటే మనం మంచిగా కలుపుకోవడం వలన అడుగంటది, మాడదు అండి. ఆయిల్లో అయితే మంచిగా కుక్ అవుతుంది. చూడండి, తొందరగా కుక్ అయిపోతుంది, లేట్ ఏం కాదు. ఈ చట్నీ వేసుకోవడం కూడా ఈజీగా ఉంటుందండి. పిల్లలకి టిఫిన్ బాక్స్లోకి, లేదంటే మార్నింగ్ టిఫిన్లకి, రోటీలకి, అన్నంలకైతే బాగా ఉంటుందండి. ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, నాకైతే బాగా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చూడండి, కలర్ డిఫరెంట్గా అయిపోయింది. ఏంటి అందరూ ఆయిల్లో మందారం పూలు వేసుకొని ఆయిల్ వేడి చేసుకుంటే నేనేంటి మందారం పూలతో చట్నీ చేస్తున్నారు అనుకుంటున్నారా అండి? అవునండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. మంచిగా అయితే ఫ్రై కావాలండి. చూడండి ఆయిల్లో ఎట్లా కుక్ అయిపోతుందో. ఆయిల్ అయితే పైకి వచ్చేంత వరకు ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. ఆల్మోస్ట్ అయిపోయిందండి. దీన్ని కూడా మనమైతే కొంచెం సేపు ఒక 5 మినిట్స్ కూడా చల్లారబెట్టుకోవాలండి, లేదా అంటే మిక్సీ పట్టడానికి రాదు. ఆల్మోస్ట్ అది దగ్గరకు అయిపోతుందండి, మనకు ఆల్మోస్ట్ తెలిసిపోతుంది. కానీ అడుగంటనివ్వద్దండి, మాడిపోయిందనుకో చట్నీ టేస్ట్ వేరైపోతుందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇది కూడా చల్లారబెట్టేసుకుందామండి ఫ్యాన్ కాడుపుకి. ఇప్పుడు ఒక గ్రైండర్కు అది తీసుకొని దాంట్లో ఇవన్నీ వేసేద్దామండి. ధనియాలు కూడా వేరు వేరు మిక్సీ పట్టుకోవాలండి, లేదంటే మెత్తగా కావండి. చూడండి, ఆల్మోస్ట్ మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసేద్దాము. ఇవన్నీ వేసితే ఒకటేసారి గ్రైండ్ చేయడం వల్ల ఏంటంటే ఎండుమిర్చి అయితే కుక్కు అదేంటి దంగవండి. అందుకని చెప్పేసి తగినంత సాల్ట్ అండి, మనం తినేదాన్ని బట్టి. చింతపండు అయితే ఒక ముందే నానబెట్టిన అండి, ఒక 5 మినిట్స్ మెత్తగా అయిపోతుంది. అది కూడా మన పులుపు తినేదాన్ని బట్టి అండి. చూడండి, మెత్తగా అయిపోయింది. చింతపండు, ఎండుమిర్చి ఇవన్నీ ఆల్మోస్ట్ మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో మందారం వేసేద్దామండి. కొంచెం మెల్లిగా పట్టుకోవాలండి.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. మనం రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుందండి. ఆల్మోస్ట్ అయిపోయిందండి. గ్రైండ్ అయితే పట్టేసిన మెత్తగా అయిపోయింది. దీనికి మనం పోపు చేసుకోవాలండి. దానికోసం అని చెప్పేసి ఒక బౌల్ తీసేసుకొని అందులో తగినంత ఆయిల్ వేద్దాము. ఆయిల్ వేసేసిన తర్వాత జీలకర్ర, ఆవాలండి. మీకు కావాలనుకుంటే శనగపప్పు లేదా మినప్పప్పు రెండు కలిపి వేసుకుంటే ఇంకా బాగా ఉంటుందండి. మీరు ఒకే రోజు అనుకుంటే పచ్చి ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇందులో కరివేపాకు వేసిద్దాము. కరివేపాకు మంచి ఫ్రై కావాలి కాబట్టి కరకరలాడడానికి కొంచెం సాల్ట్ వేద్దామండి. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే కరివేపాకు అనేది ఏంటంటే కొంచెం మంచిగా ఫ్రై అయిపోతుందండి ఆయిల్లో. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఒక 2-3 ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచి వేసేద్దామండి. ఇది ఆయిల్లో అయితే మంచిగా కుక్ కావాలండి, టేస్ట్ బాగుంటుందండి ఎల్లిపాయ ఆయిల్లో కుక్ అయితే. దీంట్లో పసుపు అండి కలర్ కోసం అని చెప్పేసి ముందే వేసినాం, కానీ ఇప్పుడు కొంచెం వేసేసుకొని తాలింపు పెట్టుకున్నాం అనుకో కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. మనం మిక్సీ పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడి అయితే ఇందులో వేసేద్దాము. గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడి వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. ఈ పచ్చడి అయితే రైస్లో కాకుండా అన్నిట్లలో బాగుంటుందండి. రైస్కే కాకుండా రైస్కి, చపాతీకి, మార్నింగ్ టిఫిన్కి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక 5-6 రోజులు బయట టూర్కి వెళ్ళినప్పుడు కూడా ఈ పచ్చడి చేసుకొని వెళ్ళినాం అనుకో నిలువ అయితే చాలా ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉందండి నాకైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ అయితే. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే బాగా వచ్చింది.